Welcome to D T V news. Seasonal వ్యాధులతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలులోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న గురుదత్త పాలిక్లినిక్లో సీజనల్ వ్యాధులపై వృద్ధులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. కలుషిత నీరు నుంచి వచ్చే వ్యాధులు సోకకుండా ఉండాలంటే కాచి చల్లార్చిన నీరు తాగాలని సూచించారు. ముఖ్యంగా దోమలను నివారించేందుకు దోమతెరలు వాడాలన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వృద్ధులకు డాక్టర్ శంకర్ శర్మ దోమతెరలు, దుప్పట్లను పంపిణీ చేశారు.
వాళ్ళందరూ రమ్మని అందరూ రా.
రండి అమ్మా, రండి. సరే సార్, ఇక్కడ చూడండి సార్. చూడమ్మా, మీరు మిగతా వాళ్ళు కూడా ఇక్కడ చూడండి. అట్లే ఉండండి. సార్ ఇక్కడ చూడండి.
వీళ్ళందరినీ తీసుకో ఒకటి దూరంగా పోయి ఆ కుర్చీ మీద నిలబడి చెప్తా.
అవును సార్. ఆ, అట్లే ఉండమ్మా, అట్లే ఉండండి.
ఆ పట్టుకో అడు పోయి ఎందుకు పడతాడు?
రెడీ?
నువ్వే రోజు వాడిని నిలబెట్టే.
చూడండి అమ్మా, ఇక్కడ చూడండి అమ్మా, అంతా ఇక్కడ చూడండి. రెడీ?
ఆ భాష నువ్వు మొత్తం కవర్ చేసుకోరు.
సరే,
అయినా శివాడి నువ్వు అడ్డం జరిగిపోయి వాడిని
కొంచెం జరుగుదన్న మిగతా వాళ్ళు. రామసాగర్ కొంచెం వెనక్కి జరుగు. ఆ, చూడమ్మా, అంతా ఇక్కడ చూడండి. రెడీ?
పొట్టోడు వీడు.
అట్లే ఉండండి. రెడీ? Okay sir,
okay,
okay sir. చూడమ్మా.
అక్కడ చూడు. స్థానిక గాయత్రి ఎస్టేట్లోని గురుదత్త పాలిక్లినిక్లో మా క్లినిక్లో నిరుపేద వృద్ధ మహిళలకు, నిస్సహాయులకు ఈ రాబోయే వానాకాలం సీజనల్ వ్యాధుల గురించి చెప్తూ మరియు వారికి ఈ కాలాన్ని ఎలా బేర్ చేయాలనే విధంగా ఈ దోమల నుండి వాటి నుంచి ఎలా కాపాడుకోవాలనే దీంతో వాళ్లకు దోమతెరలు మరియు బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వాళ్ళకు అవి ఇస్తూ నేనేం చెప్పానంటే, ఈ వాటర్ అనేది చాలా కంటామినేటెడ్ వాటర్ వస్తున్నది ఇప్పుడు. అంటే ఈ కాలంలో కూడా వాటర్ కంటామినేషన్ కామను, కలరా, విరేచనాలు అనేవి కామన్గా వస్తుంటాయి. ఇప్పుడే మనం చూసాము ఆ పక్క కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కూడా కలరా అవి వస్తూ ఉన్నాయి. కాబట్టి మన కర్నూలులో ఇంతవరకు ఒక కేసు కూడా రాలేదు. కానీ మనం జాగ్రత్త పడుతున్నారు అధికారులు. ఈ విధంగా మనం కూడా ఏం చేయాలంటే, ఎవరికి వాళ్ళు కాచలార్చిన నీళ్లు తాగితే ఖచ్చితంగా నీటి ద్వారా వచ్చే కలుషిత నీటి ద్వారా వచ్చే వ్యాధులను నివారించవచ్చు. అవి ఏమంటే కలరా, టైఫాయిడ్, తర్వాత పసిరికలు, ఈ మూడు వ్యాధులు, గ్యాస్ట్రోఎంట్రైటిస్, ఇవి వాటర్ ద్వారా, కంటామినేటెడ్ వాటర్ ద్వారా వస్తాయి. ఇదే టైంలో దోమలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని బెడ్షీట్స్ ఉడతా భక్తిగా సింబాలిక్గా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఈ బెడ్షీట్స్ వాళ్ళు కప్పుకోవాలని, దోమతెరలతో వాళ్ళు పడుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే దోమ దోమలు కరిచినాయంటే మెయిన్గా మలేరియా, డెంగీ ఫీవరు, మెదడువాపు వ్యాధి. మెదడువాపు వ్యాధి ఇన్సిడెన్స్ కొంచెం తగ్గింది, కానీ డెంగీ, మలేరియా రోజు రోజుకు పెరుగుతున్నాయి. వైరల్ ఫీవర్స్, డెంగీ ఫీవర్ అనేది చాలా ప్రమాదకరమైంది. ప్లేట్లెట్ పడిపోవడము వాళ్లకు చాలా కష్టమవుతుంది. కాబట్టి డెంగీ ఫీవర్ ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణలో విష జ్వరాలన్నీ ఆల్రెడీ ప్రారంభమైనాయి. రేపో మాపో తెలంగాణ మన పక్కనే ఉంది కాబట్టి మనకు వ్యాపిస్తుంది. కాబట్టి వీళ్ళు వీళ్ళను కాపాడుకో, ఎవరికి వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి ఆరోగ్య సూత్రాలు వాళ్ళు ముఖ్యంగా పోషక విలువలు ఉండే ఆహారాలు అంటే పళ్ళు, ముఖ్యంగా ఆకు తాజా ఆకుకూరలు, కూరగాయలు ఇట్లాంటివి తినొచ్చు. ఎగ్ అవైలబిలిటీ ఉంటే కానీ డైలీ ఒక ఒక వారానికి ఒక ఎగ్ తిన్నా పర్వాలేదు. మెయిన్గా యాపిల్ ఫ్రూట్స్, పపాయ ఫ్రూట్స్ ఇట్లాంటివి తినాలని, ఈ వీళ్ళు వీళ్ళని వీళ్ళు కాపాడుకోవాలా. వచ్చే ఈ సీజనల్ వ్యాధులలో మెయిన్గా వచ్చేటివి ఏమంటే జలుబు, దగ్గు అలాంటివి వైరల్ ఫీవర్స్ వస్తాయి, మరియు డెంగీ, మలేరియా ఫీవర్లు వస్తాయి. ఇవే కాకుండా విరేచనాలు వీధులు వీధులు కొట్టుకొని పోతాయి అవి ఏంటంటే. కాబట్టి ఊర్లు ఊర్లు కలరాకు బలయ్యేటివి. కానీ ఇప్పుడు వచ్చే అవకాశం లేదు. కానీ వాటర్ గాన వీళ్ళు ఓపికతో కాచి చల్లార్చిన నీళ్లు పిల్లలు పెద్దలు తాగినారంటే తప్పక వాటర్ ద్వారా వచ్చే వ్యాధులను నివారించుకోవచ్చు. సో ఇటువంటివి మరి మన మరిన్ని కార్యక్రమాలు మేము భవిష్యత్తులో చేస్తుంటాము. మన కర్నూలు ప్రజలను ఉద్దేశించి నేను ఇదే కోరుకుంటాను.